బ్రహ్మస్వభవనం ట్రస్టు కేదారఖండంలో ఏదైతే నిర్మాణం అవుతుందో ఈ మహాయజ్ఞంలో ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం ఉన్నది గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది సభామంటపము, సత్సంగ భవనంగా ఉంటుంది. దాదాపు ఒక 500 మంది కూర్చొని నిరంతరము కూడా భారత భాగవత రామాయణ ఇంకా అనేకమైనటువంటి సత్సంగాలు, పురాణ ప్రవచనాలు నిరంతరం సాగాలి. హరికథ, సంగీత కార్యక్రమాలు ఇవన్నీ నిరంతరం సాగేలా ఇది సభామంటపము. అవకాశం ఉంటే ఇక్కడ ఆహితాగ్నులు సోమయాగాలు నిర్వహించుకోవడానికి కూడా అనువైనటువంటి ప్రదేశం ఇక్కడ ఏర్పాటు చేస్తాము. 5 అంతస్తుల భవనంలో మొదటి అంతస్తులో కేవలం అన్నప్రసాదం కోసం మడిగా ప్రతి ఒక్కరికి కూడా భోజనం ఏర్పాటు చేసే అన్నప్రసాదశాల మొదటి అంతస్తులో. రెండవ అంతస్తులో 100 మంది ఎవరైనా కూడా సదాచార సంపన్నులు ఇక్కడ ధార్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి ఇచ్చే వాళ్ళ కోసం ఉచితంగా వసతి సౌకర్యం పురుషులకు స్త్రీలకు వేరువేరుగా డార్మిటరీస్గా రెండవ అంతస్తులో ఏర్పాటు చేస్తున్నాం. 3, 4 అంతస్తుల్లో ఒక్కొక్క అంతస్తులో 13 గదుల చొప్పున మొత్తం 26 గదులు రెండు అంతస్తుల్లో అన్ని సౌకర్యాలతో 26 గదులను ఏర్పాటు చేస్తున్నాం. ఎవరైనా వదాన్యులు కానీ మిగతా వాళ్ళు కానీ వస్తే వాళ్ళకు ఉచితంగా ఇవ్వడానికి ఆ 2 ఫ్లోర్లు ఉంటాయి. ఆ పైన 5వ ఫ్లోర్లో కేవలం ఆహితాగ్నులు, స్వామీజీలు, నిష్ఠాగరిష్ఠులు, స్వయం పాకంతో కాశీవాసంలో నిష్టగా ఉండాలనుకున్నటువంటి వారి కోసం స్వయం పాకం చేసుకునే వ్యవస్థతో విశాలమైనటువంటి గదులు, ఆ వాళ్ళకు అనుష్ఠాన యోగ్యమైనటువంటి వసతులను ఏర్పాటు చేస్తున్నాం. ఆ పైన ఉండేటువంటి దాంట్లో హోమాలు చేసుకున్న విశేషమైనటువంటి ఉపాసనా పరులు అనుష్ఠానం చేసుకోవడానికైనా ఆ వసతులు ఏర్పాటు చేస్తున్నాం. మొత్తం మీద ఈ 5 అంతస్తుల్లో సదాచార సంపన్నులకు మడితో భోజనం పెట్టి వాళ్ళు ఉపాసన అనుష్ఠానానికి యోగ్యంగా ఏర్పాటు చేయడమే కాకుండా నిరంతరము సత్సంగాలు జరిగేలా ఈ సభామంటపం ఏర్పాటవుతోంది. ఈ మహత్తరమైన కార్యక్రమం 5 అంతస్తుల్లో దాదాపు 5 కోట్ల రూపాయల ప్రణాళికతో మేము నిర్వహిస్తున్నాము. ఇలాంటి మహత్తర కార్యక్రమంలో అందరూ భాగస్వాములై ఈ అతి త్వరలోనే బ్రహ్మస్వ భవనం మళ్ళీ శృంగేరి జగద్గురువుల కరకమలములచే వారే అన్నారు, నేను ఇవాళ శిలాన్యాసం చేస్తున్నా, మళ్ళీ కాశీకి వచ్చే వరకు నేనే వచ్చి ప్రారంభిస్తాను వారు సెలవిచ్చారు. వారి కరకమలములచే ఇది ప్రారంభోత్సవమై మొత్తం సమస్త ఆస్తిక సమాజానికి, ప్రపంచంలో ఉండే ధార్మిక సమాజానికి ఎంతో ఉపయోగపడే భవనంగా ఈ బ్రహ్మస్వ భవనం నిలవాలని కోరుకుంటూ, అందుకు మాకు సదా ధర్మనిష్టతో ఈ సేవా కార్యక్రమాలు చేసుకునే భాగ్యాన్ని మాకు కలిగించాలని అన్నపూర్ణ విశాలాక్షి సమేత ఆ విశ్వనాథుణ్ణి, జగద్గురువులను, మహాత్ములందరినీ కూడా ప్రార్థిస్తూ స్వస్తి.